మార్కెట్లో పరిస్థితి అయితే ఈ రకంగా ఉంది. సో ఒక పెను భూకంపమే సంభవిస్తున్నటువంటి పరిస్థితి. ట్రంప్ ట్రంపే దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణం అనేటువంటి మాట అయితే చెప్పక తప్పదు. సో ఈ విషయంలో మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు ఏమంటారు, ఈరోజు మార్కెట్ల పరిస్థితి గురించి ఆయన ఏం చెప్తారనేది ఆయన మాటలోనే విందాం. క్రాంతి గారు నమస్తే.
నమస్తే అండి.
సో క్రాంతి గారు, what do you say about stock markets condition today?
ఈరోజు మార్కెట్ కనుక చూస్తే ఈరోజు unprecedented way and unexpected. Next global markets కనుక చూస్తే ఈరోజు మార్నింగ్ చైనా మార్కెట్స్ మరియు జపనీస్ మార్కెట్స్ ఈరోజు మార్నింగ్ లోయర్ సర్క్యూట్స్ టచ్ చేయడం జరిగింది.
అవును,
సో దాని యొక్క నెగిటివ్ సెంటిమెంట్ అనేది మన ఇండియన్ మార్కెట్స్ మీద ఎక్కువ ప్రభావితం చూపించింది. సో అందువల్ల ఇప్పుడు ఏంటంటే గ్లోబల్ మార్కెట్ సెల్ ఆఫ్ అనమాట. Across the globe there is no single market, ఎక్కడ ఎక్కడ మార్కెట్స్ పాజిటివ్ లో ఉన్నాయని అనటానికి లేదు. ప్రతి ఒక్క మార్కెట్ డౌన్ ట్రెండ్ లోనే ప్రస్తుతం ఉంది.
భూతద్దం పెట్టి వెతికినా కూడా ఎక్కడ కనబడట్లేదు.
That's that you're correct. So there is no place to hide అనమాట.
Yeah,
So India is also not exception. ఈ గ్లోబల్ క్యూస్ యొక్క నెగిటివ్ సెంటిమెంట్ యొక్క ప్రభావం మన ఇండియన్ మార్కెట్స్ మీద పడింది. అందువల్ల మా ఇండియన్ మార్కెట్స్ కూడా డౌన్ ట్రెండ్ లోనే ఉండటం మనం చూస్తున్నాం.
I want ask this question particularly, ఎందుకంటే కంపారిటివ్లీ మిగతా దేశాలతో పోల్చుకుంటే what is the position of India?
Comparatively ఇతర గ్లోబల్ మార్కెట్స్ తో కానీ ఎమర్జింగ్ మార్కెట్స్ తో కానీ ఇండియన్ మార్కెట్స్ ని కంపేర్ చేస్తే కనుక relatively we are much better. Okay, వాళ్ళు టెన్ పర్సెంట్ పడితే we are we are down by five percent, but still impact అనేది మన మీద కూడా ఉంది.
That's what, yeah
కానీ at a relative basis we are much better off.
yeah అయితే ఇన్వెస్టర్లకి ఈ టైంలో చాలా సజెషన్స్ అనేవి చాలా మస్ట్ నీడెడ్. సో ఈ టైంలో మీరు ఇన్వెస్టర్లకి ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి క్రాంతి గారు?
అంటే మనం లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే రీసెంట్ హిస్టరీ కనుక చూసినట్లయితే మనకి ఫస్ట్ గ్రేట్ ఫాల్ ఇటువంటి ఫాల్ వచ్చింది టూ థౌజండ్ ఎయిట్ లో, which is great financial crisis. దాని తర్వాత మనకి కోవిడ్ లో ఇటువంటి ఫాల్ ని మనం ఎక్స్పీరియన్స్ చేయడం జరిగింది. దాని తర్వాత అగైన్ టుడే ఈసారి ఈ క్రైసిస్ కనుక చూసినట్లయితే these crisis are man made crisis.
Yeah
Covid is by and large okay, it is a pandemic, but ఈ రోజు ఈ మార్కెట్ సెల్ ఆఫ్ కనుక చూస్తే it is completely man made అన్నమాట. అడ్మినిస్ట్రేషన్ తీసుకున్నటువంటి మెజర్స్ తో, పొలిటీషియన్స్ అండ్ పాలసీ మేకర్స్ తీసుకున్న మెజర్స్ తో ఈ రోజు ఈ ఫాల్ అనేది చూస్తున్నాం.
yeah
two thousand eight లో మనకు చూసినట్లయితే గ్రేట్ ఫినాన్షియల్ క్రైసిస్ ని అవాయిడ్ చేయడానికి ఒబామా అడ్మినిస్ట్రేషన్ ట్రై చేసింది, but they were slightly late by forty eight hours. ఆ forty eight hours లోనే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగింది.
yeah
ఈసారి it is made by the Trump administration. So immediate corrective measures ఎంత ఫాస్ట్ గా తీసుకుంటారో మనం చూడాలి. కానీ ఏంటంటే ఈసారి యా ప్లీజ్.
yeah Kranthi గారు, క్రాంతి గారు ఒక్క నిమిషం హోల్డ్లో ఉండండి. గోల్డ్ గురించి ఒక బ్రేకింగ్.